మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు కాంపిటీషన్ లక్షణాలు అధికంగా ఉంటాయి మొండితనం ఎలాగైనా సాధించాలని పట్టుదల ఉంటుంది మొండితనం కంటే పట్టుదల ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు వృచ్చికం వారికి అయితే మీ యొక్క గ్రహస్థితిని చూసుకుంటూ ఇప్పుడు మీకు అసలు ఏ గ్రహాలకి దీపారాధన చేస్తే ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్న మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ పెరుగుతుంది ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహారాధన చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీకేంటంటే ఒక్కొక్క జాతకుడికి లైఫ్లో ఒక్కొక్క టర్నింగ్ పాయింట్ అవుతుంది సో మీ జాతకంలో సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అయితే దీనికి రెండవ అధిపతి అయినటువంటి గురువు చాలా బాగుండాలి గురుగ్రహం వీక్గా ఉంది అంటే అది వెంటనే యాక్టివ్ అవ్వాలి అందులో స్లోగా యాక్టివ్ అవుతుంది సంతానం కలిగిన గురుగ్రహం బాగుంది ఉదాహరణకు పంచమంలోనే పంచమాధిపతి ఉన్నాడు ఖచ్చితంగా ఫైనాన్షియల్ అనేది సంతానం కలిగినప్పటి నుంచి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోతుంది అందులో డౌట్ లేదు కానీ అదే గురువు రెండవ స్థానంలో ఉంటే మాత్రం మీకు వ్యాపారాల్లోకి వెళ్ళవలసి వస్తుంది అప్పుడు రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహం దగ్గర లగ్నాధిపతి అయిన కుజగ్రహం దగ్గర మరియు దశమాధిపతి వృత్తికారకుడు అయినటువంటి రవిగ్రహం దగ్గర అంటే ధనస్థానాన్ని జీవుణ్ణి వృత్తికారక స్థానాల్ని యాక్టివ్ చేస్తున్నారు ఇక్కడ మీరు ఎప్పుడైతే మీరు ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేసి నేతితో ప్రధానంగా నాలుగు రోజులు చేయాలి వారంలో ఎప్పుడెప్పుడు అంటే మంగళవారము గురువారము శుక్రవారము ఆదివారము గుర్తుపెట్టుకోండి ఈ నాలుగు రోజులు దీపారాధన చేసి మీకు దగ్గరలో గోవులు కనుక ఉన్నట్లయితే మీకు రెండవ స్థానంలో ఏదైనా పాపగ్రహం ఉంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటి పదార్థం దానికి సంబంధించింది ఏదో అది పెట్టాలి అంటే ఇలాగ శనగలు అంటే శనగలు నువ్వులు పెట్టకూడదండి బెల్లం పెట్టచ్చు నువ్వుల ప్లేస్లో లేకపోతే క్యారెట్స్ పెట్టవచ్చు ఇట్లా చేయాలి మీరు దీంతో పాటు ఎంత మీరు దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ దత్తాత్రేయుడు యొక్క దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ మంత్రం ఓం దక్షిణామూర్తి ఏ అనే మంత్రం చేసుకోవడము ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీ ఏ అనే మంత్రం చేస్తూ ఉంటే మీకు అంత బాగుంటుంది చెప్పాలంటే కాకపోతే ఇప్పుడుండే ప్లాంటరీ పొజిషన్స్లో దశమ స్థానంలో రవి యొక్క స్థానంలో కూడా కేతు ఉన్నాడు కాబట్టి కొంచెం గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తూ ఉంటాడు ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది అయితే ఇక్కడ ధనయోగం లేనటువంటి జాతకం ఉండదండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ధనయోగం ఏ రేంజ్లో ఉంది ఏ రూట్లో ఉంది అంటే ఏ మార్గంలో ఉంది అది ఎలాగంటే కొంతమంది చూడండి హీరోలు యాక్టర్స్ అవుతూ ఉంటారు మోడల్స్ అవుతూ ఉంటారు అప్పుడు వాళ్ళకి ధనయోగం లగ్నంతో సంబంధం ఉంటుంది మీకు ఎప్పుడైనా ధనయోగం కనుక లగ్నంతో సంబంధం కలిగింది ఇందాక నేను చెప్పినటువంటి మీ రాశికి మీ లగ్నానికి ఏదైతే కాంబినేషన్ చెప్పానో అది లగ్నానికి సంబంధం వచ్చింది అనుకోండి మీరు ఒక మోడల్ గాను లేకపోతే మీరు ఒక యాక్టర్ గాను ఇప్పుడు అంటే మిమ్మల్ని మీరు మిమ్మల్ని చూస్తే ధనం వస్తుంది అన్నట్టుగా ఇప్పుడు యాక్టర్స్ మోడల్స్ వీళ్ళంతా అదే కదా అట్లా అనమాట అలా కాదండి కుటుంబ సభ్యులతో ఉంటే కొంతమందికి బాగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో ధనయోగం వస్తుంది కొంతమంది కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటే ధనయోగం వస్తుంది అది ఎలాగా అంటే ధనకారకుడు మెయిన్గా సెకండ్ హౌస్లో ఎక్కువ కనెక్టివిటీ ఉంటాడు అలాగే సెకండ్ హౌస్లో ధనాధిపతి కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా వాళ్ళు వృత్తి అంటే ఏదైతే వాళ్ళు జాబ్ చేస్తారో ఆ జాబ్ మూలంగా వస్తుంది కానీ వ్యాపార మూలంగా రాదు అక్కడ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మీ యొక్క జన్మజాతకంలో వ్యాపార మూలంగా కూడా వస్తుంది రాదని చెప్పట్లేకపోతే బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి మెరుకురీ స్ట్రాంగ్గా ఉంటేనేమో వ్యాపారంలోకి వెళ్ళాలి ఓకే మెరుగురి స్ట్రాంగ్ నమ్మకం అమ్మ లాంటిది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ లేకపోతే ఒకవేళ వ్యాపారంలోకి వెళ్ళినా సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే మంచిది పెట్టుకోండి బట్ సెకండ్ లాట్ సెకండ్ హౌస్లో ఉంటే కనుక వ్యాపార యోగాలు కూడా ఇస్తాడు కానీ బుధుడిని చూసుకోవాలని చెప్తున్నానండి మీకు ఇక అదే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి చూడండి కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఎవరిదో ప్లాట్ ఉంటుంది ఇంకోరెవరో ఎవరో కొనుక్కుంటుంటారు మీడియేటింగ్గా ఇంకా మీరు వాళ్ళిద్దరికీ ఒక సర్వీస్ ఇస్తారు అలా మీకు రావాలన్నా లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇప్పుడు చూడండి మనకి జొమాటో లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని అవి ప్రోడక్ట్ వాళ్ళది కాదు ప్రోడక్ట్ ఒకరు అమ్ముతారు ఇంకొకరు ఇంకొకరికి అవసరం ఉంటుంది వీళ్ళ మధ్యలో ఉండి వాళ్ళు ఒక యాప్ క్రియేట్ చేసి చేస్తుంటారు అలాంటప్పుడు ఏంటంటే థర్డ్ లాడ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలంటే థర్డ్ హౌస్ కనుక మీకు ధనయోగంలో కనెక్ట్ అయితే అప్పుడు మీరు ఓకే నేను ఆన్లైన్లో మీడియేటింగ్గా ఏదైనా చేయాలి అంతేగాని అలా ఆన్లైన్ అన్నాను కదా వెళ్ళిపోయి మీరు ఆన్లైన్లో ఈ ప్యాకటలు ఇవి ఆడడం కాదు మరి కొంతమందికి భూమి మూలంగా ధనయోగం ఉంటుంది లేదా ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఉంటుంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీస్ మీద కనుక ధనయోగం ఉంటే మీరు ప్రాపర్టీస్ మీదే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అయితే అది ఎలాగా గృహం మీద చేస్తారా స్థలం మీద చేస్తారా అని చూసుకోండి గృహం మీద అయితేనేమో శుక్రుడు బాగుండాలి స్థలం మీద అయితే కుజుడు బాగుండాలి గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ధనయోగం ఉంటుంది బట్ అది ఏ రూపంలో ఉందో తెలుసుకోగలగాలి అది తెలుసుకోకుండా టైము అంతా వేస్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు తెలిసి అప్పుడు సక్సెస్లోకి వస్తుంటారు ఇక అలాగే ఈ ఫోర్ థౌజండ్ గన కనెక్టివిటీస్ వస్తే అందులో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఇన్వాల్వ్ అయితే ఈ క్యాబ్స్ లేకపోతే ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి సెకండ్ హౌస్ కూడా ఫుడ్ చంద్రుడు వచ్చినా ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు అలా సెవెంత్ హౌస్కి వచ్చినా కూడా ఇక ఫిఫ్త్ హౌస్కి ధనయోగం కనెక్ట్ అయిందనుకోండి అనుకోండి ఉదాహరణకి క్రియేటివిటీ సినిమా ఫీల్డ్లో వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్స్ ఇవాళ ఏదైతే క్రియేటివ్తో సంబంధం ఉంటుందో అందంతో సంబంధం ఉంటుంది మగ్గం వర్క్ కూడా తీసుకోవచ్చు అక్కడ మీరు అలా సిక్స్త్ హౌస్ కనుక కనెక్ట్ ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే ఇంకోటి కూడా ఏంటంటే మెడికల్ కూడా అండి అంటే మీకు కనుక ధనయోగం పంచమ స్థానంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఆరోగ్య సంబంధించిన వాటిలోకి వెళ్ళడం ద్వారా అందులో పర్టికులర్గా రవి సంబంధం వస్తే కనుక ఆరోగ్యం ద్వారానే మీకు డబ్బులు వస్తాయి అంటే మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల కాదు కాదు మెడికల్ షాపులు హాస్పిటల్స్ జిమ్స్ ఇట్లా తీసుకోవాలి ఇక సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ కనుక ధనయోగానికి వస్తే చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు కొంతమంది చూడండి ఎంతోమంది చిట్ ఫండ్స్ నడిపి లాస్ అయిపోతే కొంతమంది చిట్ ఫండ్స్లోనే కోట్లు సంపాదిస్తారు దానికి కారణం ఏంటంటే ఆరో స్థానాధిపతి ధన సంబంధం వచ్చిందని అర్థం ఇంకోటి పంచమ స్థానాధిపతి ధన సంబంధం వస్తే వాళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఆరో స్థానాధిపతి ధన సంబంధం వస్తేనేమో వాళ్ళు అప్పు తీసుకొని కోటీస్ మళ్ళీ అప్పులు కూడా తీర్చేయగలుగుతారు అదే అప్పు స్థానం కారకుడు పాడైతే కనుక అప్పులు పాలు అవుతారు ఎక్కువగా అది గుర్తుపెట్టుకోండి అలాగే సప్తమ స్థానం ధన సంబంధం వస్తే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియాస్ ద్వారా లేకపోతే జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అష్టమ స్థానం ధనయోగం వస్తుంటుంది ఒకసారి అది ఎట్లాగండి అంటే అన్స్టస్ ప్రాపర్టీస్ అంటే తాతగారు ఆస్తి మూలంగా దాన్ని డెవలప్ చేసుకోవడం ద్వారా లేకపోతే రీసెర్చర్స్ మూలంగా ఏదైనా పిహెచ్డీస్ చేయడం ద్వారా కొంతమంది అడుగుతుంటారు ఉంటే నేను పిహెచ్డీ చేస్తే నాకు ఉపయోగం ఉంటుందా అని అడుగుతూ ఉంటారు అలా ఏంటంటే వాళ్ళకి ధనయోగం కనుక అష్టమస్థానం రీసెర్చ్తో సంబంధం ఉంటే పిహెచ్డీస్ ద్వారా చేయడం ద్వారా వాళ్ళు ఇంకా గ్రో అవుతారు ఫైనాన్షియల్గా ఇక తొమ్మిదో స్థానానికి కనుక ధనయోగం సంబంధం ఉంటే వాళ్ళు స్కూల్స్ కాలేజెస్ టీచింగ్ లైన్స్లోకి వెళ్ళడం మంచిది దశమానికి కనుక ధనయోగం వస్తే జాబ్సే ఇంకా డౌట్ లేదు లాభానికి కనుక ధనయోగం వస్తుంది ఏ గ్రహం ద్వారా వచ్చిందో తెలుసుకోగలగాల ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు వ్యయస్థానానికి ధనయోగం వస్తే ఉన్న వ్యక్తి ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశాల మూలంగా ధనయోగం ఏర్పడుతుంది గుర్తుపెట్టుకోండి ఇక ఈ ధనయోగం ఫస్ట్ అసలు ఏ ఇయర్లో ఉందో చెక్ చేసుకోవాలి అంటే ఎలాగా మహాదశలు అంతర్దశలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం లోపల మీకు కనెక్ట్ అవుతున్నాయి ఎర్లీ ఏజ్లో ఉందా కొంచెం మిడిల్ ఏజ్లో ఉందా లేట్ ఏజ్లో ఉందా ధనయోగం అనేటువంటిది పాపకత్తెరిలో ఉందా శుభకర్తెరిలో ఉందా దానికి మహాదశ అంతర్దశలతో పాటు గోచారం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది ఇవి ప్రధానంగా తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా అయ్యో నాకు రావట్లేదని లేకపోతే అతనికి అసలు ఏ వ్యాపారం ఏ రూట్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇవి పాపకత్తెరిలో ఉంటే పాపగ్రహాలకు ఇస్తూ ఉండాలి ఓం సంపత్కరి సమారోహ సింధుర వ్రజ సేవితాయ నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విబద్ధనీయనహా చేసుకుంటే అన్ని విధంగా